హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మేము మీకు అందరికీ తెలిసిందే కదా, నేనైతే ఇండియాకి వచ్చాను. నేను ఇండియాలో మాకు చాలా వేడిగా ఉందన్నమాట, అసలు ఉండలేకపోతున్నాము. క్లైమేట్కి అసలు సెట్ అవ్వలేదు, ఫుల్ స్వెట్టింగ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే రాజమండ్రిలో స్వెట్టింగ్తో పాటు కొంచెం ఒళ్ళంతా పట్టినట్టుగా కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి వచ్చిన వెంటనే వచ్చిన సెకండ్ డేకే నేను పాప షాపింగ్కి వెళ్ళాను. ఇక్కడ ఏంటంటే మాకు సూరత్ లాగే ఇక్కడ సెకండ్ సూరత్ అని చెప్పి షాపింగ్ సెంటర్ ఒకటి ఉంటుంది. ఇక్కడ అన్నీ రీజనబుల్గా దొరుకుతాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి నేను పాప కోసం అయితే ప్రజెంట్ తీసుకున్నాను. నేను నాకంటే నైటీస్ ఉంటాయి కాబట్టి ఓకే, ఇంకా పాప కోసం అయితే నేను తీసుకున్నాను అనమాట. nightdresses తీసుకున్నాను. అవి ఒకసారి మీకు చూపిందాము, క్వాలిటీ క్వాలిటీ ప్రకారం ఎలా ఉన్నది ఏంటన్నది అయితే చూపిందామని అయితే నేను మీ ముందుకు వచ్చాను. నేను ఈరోజు మీకు ఒక్కొక్క డ్రెస్ చూపిస్తా. ఫోర్ డ్రెస్సెస్ మాత్రమే తీసుకున్నానండి. ఫోర్ డ్రెస్సెస్, టూ డ్రెస్సెస్ అయితే ఒక ప్యాటర్న్, ఇంకో టూ డ్రెస్సెస్ అయితే కనుక టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. అవి బయటకు కూడా వే వేసి వెళ్ళచ్చు అండ్ ఇంట్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అంత బాగున్నాయి, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైస్ అని చెప్పచ్చు. మీకు ఒకవేళ ఏ డ్రెస్ అయినా నచ్చిందంటే కనుక అది నా షాప్ లింక్ కూడా ఇస్తాను నేను. ఏ నెంబర్ షాప్, ఎక్కడ తీసుకున్నాను ఏంటనేది అయితే డీటెయిల్స్ ఇస్తాను నేను. మేబీ వాళ్ళ దగ్గరికి వాళ్ళకి ఫోన్ నెంబర్కి కూడా ఇస్తాను నేను. వాళ్ళకి కనుక ఫోన్ చేస్తే మీకు వాళ్ళు ఆన్లైన్ కూడా చేసే అవకాశం ఉంటే కనుక మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. మీకు అవి ఏ క్వాలిటీ అయినా కానీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. లోయెస్ట్ నుంచి హైయెస్ట్ రేంజ్ వరకు ఉన్నాయి. అన్నీ ఏ టు జెడ్ అయితే ఉన్నాయన్నమాట. ఇన్నర్ వేర్స్ అండ్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఉన్నాయి. నాకైతే చాలా కంఫర్టబుల్గా అనిపించింది. ఈసారి ఆ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ నేను ఏమేమి ఉన్నాయన్నది కూడా ఒకసారి నేను మీకు వీడియో తీసి చూపిస్తాను. ఈరోజు అయితే కనుక పాపకి ఏ టైప్ డ్రెస్సెస్ తీసుకున్నాను అనేది అయితే నేను చూపిస్తాను. నేను ఫస్ట్ అయితే ఒక డ్రెస్ చూపిస్తానండి. ఇదిగోండి, ఇది పింక్ అండ్ ఇలాగా మెరూన్ కలర్ తోటి వచ్చింది. ఇది నైట్ డ్రెస్ త్రీ ఫోర్త్ వచ్చింది. ఓకేనా? ఇది టాప్ ఇట్లాగా ప్రింట్ అంతా కూడా ఇలా వచ్చిందనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. బనియన్ క్లాత్, ఆ హ్యాండ్స్ అన్నీ కూడా half hands, long T shirt అనమాట. ఇక్కడ కూడా చిన్న ఫోల్డింగ్ ఇచ్చారు. స్టిచ్చింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఇది కంపెనీ వచ్చేటికి Milton.
Milton చాలా రోజుల నుంచి కూడా, చాలా సంవత్సరాల నుంచి milton కంపెనీ వాడుతున్నాను నేను. చాలా బాగుంటుంది అనమాట. ఈ milton కంపెనీలో మనకి ఏంటంటే ఇది ఫోర్ సిక్స్టీ పడింది నాకు. త్రీ ఫిఫ్ త్రీ ఫిఫ్టీకి అట్లా ఇచ్చారు, నాకు తెలిసిన వాళ్ళు అనమాట. అందుకని చెప్పి మాకు చాలా రీజనబుల్ ప్రైస్ కనిపించింది. ఇది ప్యాంట్ త్రీ ఫోర్త్. దీంట్లో మనకి ఏంటంటే ఏజ్ ప్రకారం ఎయిట్ టు టెన్ ఇయర్స్ అయితే కనుక eight to ten years, four to six అయితే కనుక ఫోర్ టు సిక్స్ అట్లా ఉంటాయి. అసలు పాడవవు. మిషన్లో మిషన్ యూస్ కూడా చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అన్నీ కూడా. అండ్ అందులోనే ఇంకో కలర్ తీసుకున్నాను అనమాట. ఈ కలర్ కాదు, నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను. దీని మీద మారిపోయింది అది ఫోటో. సేమ్ ఇది కలర్ ఒకటి తీసుకున్నాను, గ్రీన్ కలర్ కూడా తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ పాప వేసేసుకున్నది, అందుకని చూపించడానికి అవ్వట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఇది ఇది కొంచెం స్టైలిష్గా ఉందన్నమాట చూడ్డానికి. ఇది లూజ్ ప్యాటర్న్ అంట, లూజ్ డ్రెస్. కాకపోతే ఇది ఇది వచ్చినాడికి మీకు చెప్పాను కదా, ఈ డ్రెస్సెస్ వచ్చేటాడికి అయితే ఫోర్ సిక్స్టీ అయితే త్రీ ఫిఫ్టీ అలా పడి నాకు టూ డ్రెస్సెస్. ఇది ఒకటి వచ్చేటాడికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట మొత్తం. ఇది ఇది మీకు చూపిస్తాను చూడండి, లూజ్ టైపే ఉంది. ఇది మొత్తం ఇలాగా హ్యాండ్స్ అవి కూడా ఇట్లా వచ్చింది. ఇట్లాగా హ్యాండ్స్ అవి కూడా ఇట్లా వచ్చిందనమాట. ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అవి వచ్చింది. చాలా లూజ్ ప్యాటర్న్. ఇక్కడ ప్యాటర్న్ కూడా మారింది, ఇట్లా కట్ అది వచ్చిందనమాట. దీనికి షార్ట్, ఈ షార్ట్ కూడా పాకెట్స్ ఉన్నాయి, టూ సైడ్స్ పాకెట్స్ ఇచ్చారు. ఇక్కడ థ్రెడ్ కూడా ఇచ్చారన్నమాట, బెల్ట్ టైపు ఇట్లాగా. ఇది వచ్చేటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది నాకైతే. డిస్కౌంట్ వచ్చేటికి దీనికి ఒక ఎయిటీ రూపీస్ తగ్గింది అంతే. సెవెన్ హండ్రెడ్ ఎంత పడితే నాకు ఎంఆర్పి సెవెన్ హండ్రెడ్ అయితే నాకు రేట్ వచ్చేటికి డిస్కౌంట్ పోను సిక్స్ ఫార్టీ ఎయిట్ పడింది అనమాట. నాకు చాలా చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ నాకు ఇంకోటి ఏంటంటే ఇంకోటి కూడా డిజైనర్ పీస్ అనమాట. ఇదంతా కూడా డిజైనర్ పీస్ అంట. ఇది ఇంకో డిజైనర్ పీస్ వచ్చేటికి ఇది ఇది కూడా ఫన్ ఫన్ క్లాత్ అంటాం కదా, పాలిస్టర్ టైపు, ఆ టైప్లో ఉంది. చాలా చాలా బాగుందనమాట. లైట్ వెయిట్, చాలా బాగుంది. బనన్ క్లాత్ టైప్లో అనిపించింది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది కూడా అంతేనండి, ఫోర్ సిక్స్టీ అట్లా ఉంది. ఫోర్ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఎంతో పడిన, ఫైవ్ సిక్స్టీ అనుకుంటా, నాకు ఫోర్ సిక్స్టీ ఆ రేంజ్లో పడింది అనమాట. ఇది కూడా కొంచెం నాకు హండ్రెడ్ రూపీస్ తగ్గింది. చాలా బాగుంది అనిపించింది. దీనికి కూడా షార్టే అనమాట. నేను షార్ట్ ఎందుకు తీసుకున్నాను అంటే కనుక చెప్పాను కదా, ఈ పాకెట్స్ ఉన్నాయి, దీనికి కూడా థ్రెడ్ ఒకటి ఉంది. ఇవి నేను తీసుకుంది. తను అస్సలు ఉండలేకపోతుంది లక్కీ అయితే, అందుకని చెప్పి ఇవి తీసుకోవాల్సి వచ్చింది. సో మీకు ఇందులో ఏ కలర్ నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ షాప్ అడ్రస్ కూడా నేను మీకు ఇస్తాను, నేను ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఎవరైనా దగ్గరలో ఉంటే కనుక మీకు తప్పకుండా నచ్చుతుంది. అందులో ఏ టు జెడ్ అయితే ఉంటాయి. రీజనబుల్ ప్రైస్. వాళ్ళకి ఫోన్ చేస్తే ఆన్లైన్ సర్వీస్ ఉంటే కనుక మీకు ఫేస్ టు ఫేస్ వీడియో కాల్లో చూపించే అవకాశం కూడా ఉంటుంది. మీకు అందరికీ నచ్చినట్టయితే కనుక ఏ డ్రెస్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, bye bye.